మిత్రమా, ఒకరి కోసం నువ్వు ఆలోచిస్తున్నప్పుడు వారు స్పందించలేకపోతే నువ్వు ఎంత వేదన చెందుతావు? నీకోసం ఆలోచించే వారిని నువ్వు పట్టించుకోవడం వల్ల అంతే వేదన వాళ్ళకి ఇస్తున్నావు మిత్రమా. నువ్వు కఠిన హృదయం కలవాడివి కాదు కదా, ఒకరు వేసిన తప్పు నువ్వు చెయ్యవు కదా. కాబట్టి ప్రాణమిస్తున్నా తిరిగి స్పందించమని రాయి లాంటి వారి కోసం నీ అమూల్యమైన ప్రేమని, సమయాన్ని, జీవితాన్ని నాశనం చేసుకోకు మిత్రమా. నీకోసం ఆలోచించే వారికి స్పందించు, పలకరించు, ప్రేమించు. జీవితాన్ని నిర్భరంగా మార్చుకోవడం కంటే అమూల్యమైన ప్రేమానురాగాలతో జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం చాలా ఉత్తమం మిత్రమా. మిత్రమా, నేనెందుకు ఎప్పుడు కూడా చెల్లిస్తూనే ఉండాలని అనుకుంటున్నావా? అయితే ఇది రాసి పెట్టుకో. నేనెందుకు నిరంతరం శ్రమించాలని నీ హృదయం నిన్ను అడిగితే అప్పుడు నువ్వు చెప్పే సమాధానం ఏమిటి మిత్రమా? ఇది గుర్తుపెట్టుకో, నిరంతరం శ్రమిస్తూనే ఉంటేనే జీవం అంటారు. బద్ధకం, సోమరితనం చూపెడితే శవంతో పోలుస్తారు మిత్రమా. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు కానీ మాట పడకు మిత్రమా. విలువలేని చోట నోరు విప్పకు. అవసరమున్న చోట నీకోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడు ఎవరు కూడా రారు మిత్రమా. ఎదుటి వారికి నచ్చినట్లు నువ్వు ఉన్నన్ని రోజులు నువ్వు మంచివాడివి. ఒక్కసారి నీకు నచ్చినట్టు బ్రతికి చూడు, వెంటనే చెడ్డవాడివి అయిపోతావు కదంటారా? జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేం. ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు మిత్రమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో, మనం ఏదైనా సరే మౌనంగా భరించినంత కాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్ని మర్చిపోయి మరీ మనకు ఎక్కడ లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో కదా మిత్రమా ఈ మనుషులు. మనం బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరు ఉంటారు మిత్రమా. మనం ఎప్పుడు బాధపడతామని ఎదురు చూసే వాళ్ళు మరికొందరు ఉంటారు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు మిత్రమా. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా వాళ్ళని వదులుకోకూడదు. జీవితంలో ఎప్పుడు నీకు ఎవరైనా సపోర్ట్ చేస్తారని, నీకు హెల్ప్ చేస్తారని, నీకోసం నీ పక్కన నిలబడతారని కలలో కూడా అనుకోకు మిత్రమా. ఎందుకంటే ఈ లోకంలో ఉండే వాళ్ళు ఎక్కువగా స్వార్థపరులు. కాబట్టి నీకోసం ఎవరు ఆలోచించరు. నీకోసం నువ్వే నిలబడాలి. నిన్ను నువ్వే సపోర్ట్ చేసుకోవాలి నేస్తమా. దూరంగా ఉన్న వారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వారిని దూరం చేసే శక్తి ఒక నోటి మాటకే ఉంది. అది కత్తి కంటే పదునైనది, అమృతం కంటే తీయనైనది నేస్తమా. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలు వినాల్సిన పని లేదు. మన జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు చాలు మిత్రమా. తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవరికీ చెప్పదు మిత్రమా. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలాగే మీరు మంచోళ్ళు గొప్పోళ్ళు అని ఎవరికి నేర్పించుకోవాల్సిన అవసరం లేదు. సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. జీవితంలో ఎంతమందికి వెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు నేస్తమా. మన మంచి కోరేవారు ఎవరు, మనల్ని ముంచేవారు ఎవరు, మన వెన్న ఉంటేవారు ఎవరు, వెన్ను విరిచి వెళ్ళేవారు ఎవరు, మన కోసం ఆరాటపడేవారు ఎవరు, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసేవారు ఎవరు, అప్పుడే తెలుస్తుంది. ఒక విషయాన్ని గుర్తుంచుకునేస్తామా, ఎదుటి వ్యక్తి గురించి తప్పుగా అనుకుంటున్నారంటే వారి గురించి మంచిగా చెప్పే వారిని కలవలేదు అన్నమాట. ఎందుకంటే వెలుగు చీకటిలాగా ప్రతి వ్యక్తిలోనూ కూడా మంచి చెడు రెండు ఉంటాయి. చాడీలు చెప్పేవారే చాడీలు వింటారు. ఇది ఒక మానసిక ఆహారం. ఇది లేకపోతే ఈ రోజుల్లో మనుషులు బతకలేకపోతున్నారు మిత్రమా, కాదంటారా? ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో చెప్పలేం. ఎందుకంటే సమయం కంటే వేగంగా మనుషులు మారి మనుషుల మధ్య ఉంటున్నాం మిత్రమా. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలనో అంతలోనే ఉండాలి. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పు నేస్తమా. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపించింది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి, అంతేగాని ఆ మనిషికి విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆట బొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా మిగలడం ఎంత ఉత్తమం మిత్రమా. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఎవరైనా సరే మన మంచి కోరి చెప్పినప్పుడు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకొని వినాలి. లేదంటే ఫలితం మన కారణంగా మనతో పాటు మన చుట్టూ నలుగురు అనుమానిస్తారు.
అర్థమైందనుకుంటా. నీకోసం నీ జీవితం మొత్తంలో నీకన్నా ఎక్కువ ఆలోచించేవారు, నువ్వు బాగుంటే చాలు అని తపన పడేవారు ఒకరు ఉంటారు నేస్తమా. వారు నీకు ఏదో చేయాలని ఆశించరు. నువ్వు చేయాల్సిందల్లా వారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవడం. ఇదే వారికి నువ్వు ఇచ్చే విలువ, బహుమతి నేస్తమా. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాలుగా మాట్లాడతాడు. బాధతో ఉన్నవాడు భావంతో మాట్లాడతాడు. ప్రేమతో ఉన్నవాడు చనువుతో మాట్లాడతాడు. కోపంతో ఉన్నవాడు కేకలు వేసి మరి మాట్లాడతాడు. మంచివాడు మార్పు కోసం మాట్లాడతాడు. అసూయతో ఉన్నవాడు చులకనగా మాట్లాడతాడు. కానీ జ్ఞానం కలవాడు మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది మిత్రమా. మౌనం మన మనసుని మారుస్తుంది. అందరితో కలిసి ఉండు, అందరిలాగే నవ్వుతూ ఉండు. అంతేగాని అందరినీ అయిన వాళ్ళు అని అనుకోకు. అందరూ నా వాళ్ళే అని మురిసిపోకు నేస్తమా. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదం కదా మిత్రమా. ఏమి చేస్తున్నావు అని కాకుండా ఎలా ఉన్నావని అడగండి. సంపదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా అని అడగండి. పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకొని మాట్లాడండి మిత్రమా. పోయాక ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నేనున్నానని భరోసా ఇవ్వండి. అర్థమైందనుకుంటా మిత్రమా. జలపాతపు దారికి బండరాలు అడ్డు రాకపోతే శ్రావ్యమైన శబ్దాలను వినలేము. అలాగే జీవితంలో కష్టాలు అనుభవించలేకపోతే సుఖం యొక్క విలువను తెలుసుకోలేము కదా, కాదంటారా? కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేగాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువవుతారు. అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి మిత్రమా. అందిన తర్వాత అందమైనవి కూడా అలుసైపోతాయి. అది మనసైనా వస్తువైనా కాదంటారా? మనిషి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాను తెచ్చుకున్న సమస్యలే ఎక్కువగా. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తనకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసమే పరిగెత్తడం, పేరు కోసం తపన పడ్డం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకాన్ని పొందుతున్నారు. చదువుకున్న ప్రతివారు సంస్కారాలు కాదు, చదువులేని ప్రతివారు సంస్కారం లేనివారు కాదు. ధన భేద భేదం లేకుండా అందరినీ గౌరవించగలిగిన వారే మంచి సంస్కారవంతులు నేస్తమా. ఒక విషయాన్ని గుర్తుంచుకునేస్తామా.
మోసం చేసే ప్రతి ఆడది మగాడికి చెప్పే మాట ఇదే. అది ఏంటంటే, నా మీద నీకు నమ్మకం లేదా అని. అంతే కదా నేస్తమా? ఈ సూక్తులు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.